Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రతి ఒక్కరి కొరకు స్థలము. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను. ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. ఆదికాండము 6వ అధ్యాయము 19, 20 వచనములు. ఓడలో ప్రతి ఒక్కరికి స్థలము ఉండెను. వింతైన విషయం ఏమనగా యేసుప్రభువు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు సత్రములో ఆయనకు స్థలము లేకుండెను. అయితే ఆయనలో అందరికీ అనగా సర్పముల వలె ఉన్నవారికి, సింహముల వలె క్రూరముగా ఉన్నవారికి కూడా ఒక చోటును కనుగొనగలము. నీవు ఎవరివైనను సరే శారీరకముగాను, మానసికముగాను, భావోద్రేకముగాను, ఆత్మీయముగాను, సామాజికముగాను నీ స్థితి ఎట్టిదైనను సరే నీవు క్రీస్తు యొద్దకు రావచ్చును. నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనము అని చెప్పుచున్నారు. ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనము అని ఆయన అందరినీ ఆహ్వానించుచున్నారు. ప్రతి వారి కొరకు ఆయన యొక్క హృదయము విశాలముగా తెరవబడి ఉన్నది. ప్రియ చదువరి, నీ స్థితి ఎలాగున్నది? నీ హృదయము ఎంత విశాలముగానున్నది? నీవెవరి కొరకైనను నీ హృదయమును విశాలముగా తెరవలేకయున్నావా? ఓడలో ఒక్క అర కాదు, కానీ ప్రతి ఒక్కరికి అరలు, గదులు ఉండెను. అరలు పెట్టి ఆ ఓడను చేయుము. ఆదికాండము 6వ అధ్యాయము 14వ వచనము. ఓ దేవుని బిడ్డ, క్రీస్తులో నీ యొక్క అద్వితీయమైన స్థలమును కనుగొన్నావా? ఆయనలో నీ స్థానము ఏమై ఉన్నదో నీవెరుగుదువా? క్రీస్తునందు నీ యొక్క హక్కులను గూర్చి మరియు ధన్యతలను గూర్చి తెలుసుకుని ఉన్నావా? క్రీస్తునందు పరలోక విషయములలో నీకనుగ్రహింపబడిన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును నీవు ఆనందముతో అనుభవించుచున్నావా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.